నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఐదేళ్ల జగన్ పాలనలో అన్ని అక్రమాలు, అరాచకాలే. ఏ శాఖను తవ్వినా అవినీతి కంపు కొడుతుంది. వైసీపీ నేతల కోసం అధికారులు తమ విచక్షణాధికారాలను వాడారు. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అధికారులు అధికార పార్టీ నేతలకు కొమ్ము కాశారు. వారికి లబ్ధి చేకూర్చేలా వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వ హయాంలో ఇసుక, ఖనిజం, గనుల దోపిడీకి వెన్నుదన్నుగా నిలిచి అన్నీ తానే వ్యవహరించారు విజి వెంకటరెడ్డి. గనుల శాఖ పూర్వ ఎండి విజి వెంకటరెడ్డి పైన ఏసీబీ ఉచ్చు బిగుస్తోంది. అవినీతి నిరోధక చట్టంలో సెక్షన్ సెవెంటీన్ ఏ కింద అనుమతి తీసుకుంది. దీంతో ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి వెంకటరెడ్డి పని పట్టనున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇసుక తవ్వకాలు, విక్రయాలు, టెండర్లు, ఒప్పందాలు ఇలా అన్ని దశల్లోనూ వెంకటరెడ్డి అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ పెద్దల ఆదేశాలకు అనుగుణంగా ప్రైవేట్ సంస్థలకు ఎడాపెడా అనుమతులు మంజూరు చేశారు. ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం కలిగించారన్న ఫిర్యాదులున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే వెంకటరెడ్డి కదలికలపై నిఘా ఉంచారు. ఈ నెల ఒకటిన ఆయన్ను సస్పెండ్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఆ అక్రమాలపై అవినీతి నిరోధక శాఖ విచారణకు ఆదేశించింది. ఆయన ఆచూకీ కూడా కనిపించడం లేదు. ఆయన్ని సస్పెండ్ చేసినా ఆ సస్పెన్షన్కు సంబంధించిన పత్రాలు తీసుకోలేదు. ఆయనకిచ్చిన చిరునామాలో ఆయన ఆచూకీ లేదు. దీంతో ఏసీబీ అధికారులు అధికారికంగా ఉన్న ఇంటికి సస్పెన్షన్ నోటీసులు అంటించి వచ్చిన సంగతి తెలిసిందే. ఏ ప్రభుత్వ ఉద్యోగినైనా విచారణ జరపాలంటే సంబంధిత దర్యాప్తు సంస్థ అవినీతి నిరోధక చట్టంలోని సెవెంటీన్ సెక్షన్ ఏ ప్రకారం ముందస్తు అనుమతి తీసుకోవాలి. ఈ మేరకు ఏసీబీ అధికారులు ఈ సెక్షన్ కింద ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అనుమతి పొందారు. ప్రాథమిక విచారణ కొనసాగిస్తున్నారు. ఈ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు చేపడతారు. విజి వెంకటరెడ్డి ఈ ముప్పై ఒకటిన పదవీ విరమణ చేయాలి. కానీ ఆయన సస్పెన్షన్లో ఉన్నందున పదవీ విరమణ చేయటం సాధ్యం కాదు. మైన్స్తో పాటు ఇసుక అక్రమ అమ్మకాలపై కూడా ఆయన పైన ఆరోపణలున్నాయి. ఇసుక కాంట్రాక్ట్ సంస్థ జేపీ పవర్ వెంచర్స్ ప్రభుత్వానికి ఎనిమిది వందల కోట్లు బకాయి ఉంది. అయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎందుకు జారీ చేశారని వెంకటరెడ్డిని ప్రశ్నించనుంది. జేసీకేసీ, ప్రతిమా ఇన్ఫ్రా సంస్థల ఉల్లంఘనలో వెంకటరెడ్డి ఆదేశాలతో పాటు సుప్రీంకోర్టు, హైకోర్టు, ఎన్జీటీల్లో తప్పుడు సమాచారంతో కూడిన అఫిడవిట్ల సమర్పణ తదితర అంశాలపై ఏసీబీ ప్రాథమిక విచారణ కొనసాగిస్తుంది. ఇప్పటికే పలు కీలక ఆధారాలను సేకరించినట్లు సమాచారం. వెంకటరెడ్డి గత రెండు నెలలుగా పరారీలోనే ఉన్నారు. ఆయన బెంగళూరులో ఉన్నారని అంటున్నారు. యలహంక ప్యాలెస్ సమీపంలోనే వైసీపీ నేతల కనుసన్నల్లో ఆయన ఉన్నారని, ఈ నెలాఖరు వరకు ఆయన బయటకు వచ్చే అవకాశం లేదంటున్నారు. వెంకటరెడ్డి దొరికితే కానీ గనులు, ఇసుక వ్యవహారాల్లో అవకతవకలు బయటపడే అవకాశం లేదంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.